జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చెప్పాను కదా ఆల్రెడీ కాకినాడలో ఉన్నానని. సో కాకినాడలో కాసిన కొన్ని కాయగూరలు, పువ్వులు, పళ్ళు, మొక్కలన్నీ మీకు చూపించాలని అనుకున్నాను అనమాట. సో ప్రస్తుతం మీరు చూస్తున్నది బీరకాయ. ఆల్రెడీ ఒక కాయ చూస్తారు కదా. ఈయన యాక్చువల్లీ నేను వస్తానని దాచిపెట్టి ఉంచారట, కొంచెం ముదిరేయి కోయకుండా ఉంచుకున్నారు. కోసి ఫ్రిడ్జ్లో పెట్టినా బాగుండేది అనిపించింది నాకు. చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి బాగానే. యాక్చువల్లీ 2 కాయలు 3 కాయలు చూశాను, ఒకటే దొరికిందా వెతుకు వెతుకు అంటూ ఉన్నారు. ఇదిగో చూడండి పిందెలు చూసారా, చిన్న చిన్న వచ్చి ఉన్నాయి. ఇవన్నీ ఎదిగేటప్పటికి 3 వంతులు నేను ఉండను, మళ్ళీ నేను వచ్చేటప్పటికి అవి ముదిరిపోయి ఉంటాయని నవ్వుకుంటున్నాం మేము. సర్లే ఏదైతే ఏంటి మన ఇంట్లో కాసే కదా అని ఒక సంతోషం. సో ఇదన్నమాట అండి. ఇది పడి లేచింది కాదండి, ఈయన వేసినవే. చాలా వేస్తే 2-3 పాదులే వచ్చాయట. ఇక్కడ వేయలేదు యాక్చువల్లీ. ఇది సన్నజాజి తీగ మీదకి వచ్చింది. అంటే వర్షాలకి గింజ ఆ వర్షం నీరుతో కొట్టుకుపోయి వచ్చి అక్కడికి వచ్చి అక్కడ జర్మినేట్ అయినట్టుంది. ఈయన పెట్టింది ఎక్కడో అయితే పాద వచ్చింది ఎక్కడో అనమాట. ఇదిగో వెతికితే వెతికితే ఇంకో కాయ దొరికింది. ఇదిగోండి ఇంకోటి కూడా సన్నది దొరికిందిలేండి. మొత్తం 3 కాయలు దొరికాయి, కానీ ఆ సన్నదోటే పనికొస్తుంది అనమాట. ఈ రెండు ఆల్మోస్ట్ ముదిరిపోయాయి. Whatever said and done, బీరకాయలు కూడా కాసాయి మా ఇంట్లో అని చెప్పుకోవడానికి కాసాయి, మనం తిన్నా తినకపోయినా. నెక్స్ట్ వంకాయలు మీకు తెలిసి ఎప్పుడూ వేస్తారు వంకాయ మొక్కలు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు సాధారణంగా ఈ మా ఇంట్లో వంకాయలతోటి కూర చేస్తుంటాను. అని ఇంట్లోవి అంటే అదొక ఫీలింగ్. మధ్యలో వైట్ది కూడా వచ్చినట్టుంది. ఈ ఒక్కటే నాకు 2 వంకాయలు వైట్ కనబడ్డాయి. తత్వన్నీ మన నీలం రంగు వంకాయలు ఉన్నాయి. ఇదిగో ఇవి, ఈ చిన్నవి. ఇవి అప్పుడే నేను 8th వచ్చాను, 9thనే వండుకు తినడం అయిపోయింది. ఈ వంకాయలు ఇంకా చిక్కుడుకాయలు అన్నీ కలిపి కూర వండేసాం. సూపర్గా వచ్చింది టేస్ట్, తినేసాం కూడా. సో మీకే లేట్గా పెడుతున్నాను వీడియో, తినడం అయిపోయాక. సో ఇలా కొన్ని కొన్ని వంకాయలు అన్నీ ఉంచారనమాట. నేను వస్తే కోసుకుంటాను. లక్కీగా ఇవి ముదరలేదు. ఇంకా కొన్ని ఉంచాం. ఇగో ఈ చిన్న చిన్నవి కొంచెం ఎదుగుతాయిలే, మళ్ళీ 4 రోజులు కానీ ఉంచేసాను అనమాట, కోయలేదు. ఇద్దరు మనుషులకి ఎన్ని కాయలు కావాలి కదా, కావాల్సినన్నే కోసుకున్నాము. నెక్స్ట్ ఇదిగో పసుపు కనకాంబరం అండ్ ఆరెంజ్ కనకాంబరం, మామూలుగా కనకాంబరం రంగు కనకాంబరం, రెడ్ కనకాంబరం మటుకు గడ్డి తీయడానికి మనుషులను పెడితే వాళ్ళు దాన్ని అవసరమైన మొక్కలు ముందు లేపేస్తుంటారు ఈ పని వాళ్ళు, అలా దాన్ని లేపేశారనమాట. ఇదేమో చామంతి అండి, ఇప్పుడు మొగ్గలేస్తుంది. హైదరాబాద్లో అయితే మా ఇంట్లో పూసేసి ఇంకా సారీ బాస్ అనేసి పడుకుంది అది. ఇది ఇంకా ఇప్పుడు మొగ్గలేస్తుంది. ఇవేమో కంది మొక్కలండి, మంచి పూత మీద ఉంది. అక్కడక్కడ కొంచెం కాయలు వస్తున్నాయి. అది కూడా హైదరాబాద్కి కాకినాడకి క్లైమేటిక్ కండిషన్స్ తేడా కదా. హైదరాబాద్లో అయితే మొన్న సుప్రియ వాళ్ళ తోటకి మేము వెళ్ళినప్పుడు చూసాం, అక్కడ కాయలు ఆల్రెడీ వస్తున్నాయి. ఇగో ఇవేమో గదులు రెడీగా ఉన్నాయి, ఇంకా అద్దెకి తీసుకోవడానికి కందిపప్పులు రాలేదన్నమాట. గదులు రెడీ చేసి పెట్టుకున్నాయి. ఇదిగో అండి చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు మటుకు భలే పెద్ద పెద్ద గింజలు ఉన్నాయండి. ఇవి లేతవనుకోండి, ముదిరిన వాటికి అంటే మనం తినడానికి సరిపడా రెడీ అయిన వాటికి మటుకు గింజలు చాలా బాగున్నాయి. మంచిగా పెద్ద పెద్ద గింజ ఉన్న విత్తనమే. కూరలు వాళ్ళ దగ్గర ఉంటూ ఉంటాయండి అప్పుడప్పుడు. ఇక్కడ కూరలు వాళ్ళు ఇస్తుంటారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ముదిరిపోయినవి అవి ఉంటే పక్కన పడేస్తుంటారు కదా. సో కూరల కొట్లు వాళ్ళ దగ్గర వాళ్ళు ఎవరో ఇచ్చినట్టున్నారు మా వారికి. ఇదిగోండి ఇది పూత వైట్ కలర్లో ఉంది కదా దీనికి. కొన్ని అయితే వైలెట్ కలర్లో కూడా ఉంటాయి. ఆ కాయ కలర్ కూడా వైలెట్ కలర్ ఉంటుంది అన్నమాట చిక్కుడుకాయలు. ఇది మామూలు వైట్ కలర్ పువ్వు ఉంటే ఇలా గ్రీన్ కలర్ కాయలే వస్తాయి. ఇగో ఇది అరటిగెల యాక్చువల్లీ పెద్దదే వచ్చింది. ఈయన అవసరానికి తగ్గట్టు 4 3 అలా కోసి ఎవరైనా ఇంటికి వస్తే ఇవ్వడం అలా ఏవో చేస్తూ చేస్తూ అది బాగా ముదిరింది. చూసారా ఎంత కాయ ఉందో ఒకటి. ఇది కూర అరటి అండి, కూర చేసుకుంటాం దీంతో. కాకినాడలో యాక్చువల్లీ ఎప్పుడు కూర అరటే ఉంటుంది. నేను వెయ్యి అంటే ఈయన ఎందుకో వేయమంటే ఎందుకో ఇంట్రెస్ట్ చూపించరు. అంటే మా అత్తగారు మామగారు ఉన్నప్పటి నుంచి కూర అరటే ఉండేది. సో ఆ ఆనవాయితీ మార్చడం ఇష్టం లేదేమో అనుకుంటాం మేము. ఇదిగో ఇంకో గెల కూడా రెడీగా ఉంది. ఇది కొంచెం ఇంకా టైం పడుతుంది ముదరడానికి. వండేసుకోవచ్చు మనకి అలా లేత లేతగా ఉన్న తినడం ఇష్టం అనుకుంటే. ఇంకొంచెం ముదిరిన అరటికాయతోటి అరటికాయ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట, క్రిస్పీగా వస్తుంది. లేతది ఏమవుతుందంటే కొంచెం మెత్తగా ఉన్నట్టు వచ్చేస్తుంది, అంతే తేడా. ముద్ద కూరకైతే ఏదైనా పనిచేస్తుంది. ఇదిగోండి కొబ్బరి చెట్లు గెలలు. చెప్తూ ఉంటాను కదా ఎప్పుడూను, పదో ఎన్నో కొబ్బరి చెట్లు ఉన్నాయి మాకు అని, కొబ్బరి నూనె ఆడించుకుంటామని. మట్ట చూసారా కింద వరకు. అదిగో ఇక్కడికి వస్తే అప్పుడప్పుడు నాకు భయం వేస్తుంటుంది, ఢామని కాయన పడుతుంది మట్టైనా పడుతుంది. అలవాట్లేక ఏదో అయిపోయింది అనుకుంటూ ఉంటా. ఈయనేమో టెన్షన్ పడుకో మట్టో కాయో పడిందిలే అంటుంటారు. ఇవి నేను చూపిస్తున్నవి ఏం కాయలో నేను చెప్పే లోపల మీరు ఐడెంటిఫై చేసేస్తే వెల్ అండ్ గుడ్, లేకపోతే నేను ఎలాగా చెప్తా. చెప్పానా? నారింజకాయలు. నారింజకాయలు కూడా ఇటు సైడ్ అండి, గోదావరి జిల్లా సైడ్ ఎక్కువ ఉంటాయి. సాధారణంగా అందరి ఇళ్లలోనూ ఉంటూనే ఉంటాయి. పంపర పనాసకాయలు ఒకటి, నారింజకాయలు ఒకటి, ఇవి కూడా పుల్లగా ఉంటాయి. మళ్ళీ దీని ఫ్లేవర్ వేరండి. ఇది కూడా పచ్చళ్ళు చేసుకుంటాం, నిమ్మకాయ ఊరగాయ పెట్టినట్టు నారింజకాయ కూడా ఊరగాయ పెట్టుకుంటాం, పులిహోర చేసుకుంటాం. ఇవన్నీ ఏం కాదు అంటే మామూలుగా పచ్చడి కూడా చేసుకోవచ్చు అన్నమాట. నిమ్మకాయ దాన్ని నారింజ కారం అంటాము. ఒక 4-3 రోజులు ఉంటుంది. పప్పు అన్నం కలుపుకొని మంచిగా నెయ్యి వేసుకుని అందులో ఈ పచ్చడి నంచుకుని తింటే అది తిరిగిపోతుంది. డైరెక్ట్గా అన్నంలో కలుపుకుని కూడా తినచ్చు. ఈసారి కొంచెం కాసేయండి. ఇది మా అత్తగారు మామగారు ఉన్నప్పటి నుంచి ఉన్న చెట్టు ఇది.
మధ్యలో అసలు కంప్లీట్గా పోయిందనే అనుకున్నాం, చచ్చిపోయిందనే చెప్పారు ఈయన ఇంటికి వచ్చినప్పుడు. అయ్యో నారింజ చెట్టు పోయింది అని. నాకు పెళ్లి కుదిరినప్పుడు మా అత్తగారు ఈ కాయలు నాకు పంపించారు, మా కోడలికి వండని. మా అమ్మ వాళ్ళు పెళ్లి మాటలు మాట్లాడటానికి వస్తారు కదా, మేము విశాఖపట్నంలో ఉండేవాళ్ళం. అంటే చూడండి 36 ఏళ్ల అనుబంధం ఈ చెట్టుతోటి నాకు అనుకోవాలి. అది చచ్చిపోతుంది అంటే బాధ అనిపించింది. అలాంటిది అది మళ్ళీ రివైవ్ అయ్యి ఈ సంవత్సరమే కాస్త ఒక 15-16 కాయలు కనపడుతున్నాయి. ఇప్పటికే ఒకళ్ళిద్దరికి కోసి కూడా ఇచ్చారనమాట, వాళ్ళు కావాలనుకుంటే. నారింజకాయల గురించి తెలిసిన వాళ్ళైతే ఉన్నాయంటే తప్పకుండా అడిగి కూడా తీసుకుంటారండి. సరే, ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ చెట్టు యాక్చువల్లీ మా వారు అది రాజమండ్రి దగ్గర ఉంది కదా కడియం, అక్కడికి వెళ్ళి ఏవో కొన్ని మొక్కలు కొనుక్కొచ్చినప్పుడు ఇది ఏదో మొక్క అని చెప్పి ఇచ్చారు. వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి ఉండొచ్చు, తీరా చేస్తే ఇది ఇలా ఉందన్నమాట. ఇది ఏంటో కూడా మీరు తెలుసుంటే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మొదట్లో మాకు అర్థమయ్యేది కాదు ఇది ఏం చెట్టు అని, ఎందుకంటే మీకు గోదావరి జిల్లా అంతా రోడ్ సైడ్లు కూడా ఈ చెట్లు కనబడుతూ ఉంటాయి అన్నమాట. సో ఫైనల్గా ఈ చెట్టు ఏంటంటే కుంకుడికాయ చెట్టు, సోప్ నట్స్ అంటారు కదా, రీతా అంటారు హిందీలో, మనం తల రుద్దుకుంటాము, అవి ఈ చెట్టు. ఇవి ఈయనకి మా వారికి ఏంటంటే పచ్చగా ఉన్న చెట్లు కొట్టడం అంటే అసలు ఇష్టం ఉండదు. సో అందుకని కొట్టలేదు, పెద్ద కాయలు ఎవరం వాడం. కానీ ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది గ్రీన్ సంపెంగ చెట్టు అండి. ఈసారి ఇంకా పూత లేదు. ఇంకో ఇది మా నుయ్యి. ఇదిగో మా ఇంట్లోనే ఉండే ఒక రకం డ్రమ్ స్టిక్స్. ఇది క్లోన్డ్ వెరైటీ. దీనికేమో పురుగులు పట్టవండి. ఆ పురుగు ఉంటుంది కదా, బటర్ఫ్లై అవుతుంది తర్వాత, గొంగళి పురుగు, పేరు గుర్తు రావట్లేదు, అది పట్టదు. ఎందుకంటే ఇది క్లోన్డ్ వెరైటీ, హైబ్రిడ్ కాదు. అందుకని గింజలు వేసినా కూడా మనకి మొక్క రాదనమాట. మేము డైరెక్ట్గా ఎక్కడ క్లోన్ చేశారో అక్కడి నుంచి తెచ్చుకున్నాం. ఇది కూడా అదేను. అది మామూలుగా దేశవాళీ, ఇది ఇందాక నేను చూపిస్తున్నది ఎండిపోయినట్టుంది కదా, దాని ఆకులన్నీ పోయాయి, మళ్ళీ వచ్చేస్తుంది, అదేం ప్రాబ్లం లేదు. బట్ దేశవాళీ కన్నా దీని టేస్ట్ వేరండి. మా ఇంటికి ఈ ములక్కాళ్ళు ఇమ్మని మా వారి ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి అడిగి తీసుకెళ్తూ ఉంటారు. వాళ్ళ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా ఇవో 2 కాయలు పట్టుకెళ్ళి కూర వండి పెడుతూ ఉంటారు అనమాట. ఎందుకంటే ఈ టేస్ట్ సమ్వాట్ డిఫరెంట్ అండ్ చాలా చాలా టేస్టీ ఉంటుంది. సరే, ఇప్పుడు మీరు చూస్తున్నదేమో మిర్చి అనమాట. మిరపకాయలు మనం వాడిన తర్వాత అప్పుడప్పుడు గింజలు మన పోపుల డబ్బాలు వండిపోతుంటాయి కదా, అవి తెచ్చి ఇలా వేసారట. 2 కుండీల్లో వచ్చాయి. నిజంగా మొన్న సేవ్ చేసేయండి. నేను ఊరి నుంచి వచ్చిన రోజు అయితే అదిగో ఆ గెట్ టుగెదర్కి వెళ్ళిపోయాం కదా. నెక్స్ట్ డే నాకు వంకాయ కూర వండుకున్నాం అన్నాను కదా, దానికి పచ్చిమిరపకాయ కావాలి, ఇంట్లో లేవు. అబ్బా మళ్ళీ వెళ్తే తేవాలా అనుకుంటే అప్పుడు గుర్తొచ్చింది కుండీలో ఉన్నాయని. చక్కగా ఒక అర డజన్ కోసేసి వండుకున్నాను అనమాట. సో ఇలాంటిది ఏదైనా ఇంట్లో ఉంటే హ్యాండీగా అప్పటికప్పుడు భలే పనికొస్తాయి కదా అని అనిపించింది. ఇదిగో ఆ మధ్య బాగా గోంగూర కాసిందండి. ఇప్పుడు ఆ కాయలు ఇలా తయారయ్యాయి అనమాట. వీటితో కూడా పచ్చడి చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మా మల్లె పొద, ఇప్పుడు కాదు ఇంకో 4 నెలలు పోతే అప్పుడు ఉంటుంది. మొత్తం పువ్వులే ఉంటాయి నక్షత్రాల్లాగా. సరే, ఇది మా దేవుడి గది. ఆ మధ్య ఒకసారి నేను మా వారు కార్తీక మాసంలో దీపం పెట్టుకున్నారని చెప్పి దేవుడి గది చూపించి చెప్పాను కదా, ఆయన ఒక్కరే ఉంటున్నారు, సో క్లీన్ చేసుకోవడానికి ఆయనకు అవ్వలేదు అని. సో వస్తూనే నేను ముందు ఆ పనిలో పడి మొత్తం దేవుడి గది అంతా క్లీన్ చేసి ఇలా ముగ్గులు నాకు వచ్చినట్టు ఏదో పెట్టుకుని మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టాను. యాక్చువల్లీ ఇదంతా నేను ఆ మధ్య పసుపు రాసాను అనమాట, తెల్ల తెల్లగా బాగుండట్లేదని. బట్ ఈసారి పెయింట్ వేద్దామా అని అనుకున్నాను. ఎండాకాలం అసలు ఏం చేయలేమండి ఇక్కడ పనులు, చాలా చెమటగా అనిపిస్తుంది వేడి వేడిగా. సో ఇప్పుడు చాలా ప్లెజెంట్గా ఉంది కదా వెదర్ అని ఎంతవరకు నేను అనుకున్నది చేస్తానో తెలీదు. ఆ తూము చూసారా, అంత తూములు ఉండేవి పూర్వం. అంటే తూము అంటే ఏం లేదు, ఓ హోల్ ఉంటుంది, అందులోంచి ఎలకలోనూ పురుగు పుట్ర రాకుండా అలాగ అడ్డు పెట్టుకుంటారు. ఈ అలమారు చూడండి, కావాలని స్పెషల్గా తీశాను. ఇప్పుడంటే ఇంట్లో వుడ్ వర్క్ అని చెప్పి ఇల్లంతా అయిపోయిన తర్వాత బాక్సులు కట్టించుకొని మనం గోడలకు వేలాడదీసినట్టు పెట్టుకుంటున్నాం కదా. పూర్వం అలా ఉండేవి కాదు. ఇల్లు కడుతున్నప్పుడే మనకి ఎంత లెంత్, బ్రెత్, డెప్త్ కావాలో చూసుకుని దానికి తగ్గట్టు గోడలోనే పెట్టేవారు. ఎందుకంటే 14 ఇంచెస్ వాల్స్ ఉండేవి. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.